ఇంప్లీడ్ అయ్యాము. మా పిటిషనర్ సతీష్ కమ్మాల్, అతను కూడా మీలాగానే జర్నలిస్టు, ఒక సోషల్ కాజ్ కోసము ఇంప్లీడ్ అయ్యాము. అయితే ఆ రోజు ఏదైతే వాళ్ళకి అది మాకు లింక్ వచ్చింది, మేము జాయిన్ కాలేకపోయాము. సో మేము మా దగ్గర చాలా మెటీరియల్ ఉన్నది ఇతను అక్యూజ్డ్గా ప్రూవ్ చేయడానికి. ఇప్పుడు సమాజంలో అతను మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు రాగానే, జైలు నుంచి రాగానే, అది తప్పు. రెండోది, మళ్ళీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో స్టేట్మెంట్ చేయగానే మళ్ళీ కౌంటర్ ప్రెస్ మీట్ అంటారు దీన్ని, అది తప్పు చేశాడు. నేను ఇప్పుడు వచ్చి ఏమంటున్నాను, ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి నేను ఎస్హెచ్ఓకి ఫిర్యాదు చేయవలసింది ఏంది, కంప్లైంట్ చేయవలసింది ఏంటంటే, అతన్ని ఇమ్మీడియట్గా అతని బెయిల్, ఇంటరీమ్ బెయిల్ సస్పెన్షన్, ఎందుకంటే అతను బెయిల్ ఇరవై ఒకటి జనవరి దానికి ఉన్నాడు కాబట్టి మాకు నేను ఒక రిక్వెస్ట్ లెటర్ మోడ్లో వచ్చాను. ఆయన ఈ ఇన్వెస్టిగేషన్ చేసి ఇవాళ రాత్రి స్క్రీన్ సీన్ ఆఫ్ అఫెన్స్ రీక్రియేషన్ చేసి అతని bail cancellation because he has violated bail conditions అని చెప్పి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసరు ఇమ్మీడియట్గా ఇవాళ చేసే మొత్తం కూడా he should prepare a case diary to prove that prove that violation of bail conditions, so that ప్రెస్ను అడ్రస్ చేయటము, చంచల్గూడ జైలు నుంచి రాగానే ప్రెస్ని అడ్రస్ చేయటము, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు పోయి విట్నెస్ని, విట్నెస్ ఫ్యామిలీని ఇన్ఫ్లుయెన్స్ చేయటము.
sir ఏంటి sir violation violation ఏంటి సార్ తను? sir తను చేసిన వయలేషన్ ఏంటి సార్?
నిన్న నిన్న గుర్తుంచుకోండి, నిన్న వాళ్ళ పిల్లనిచ్చిన మామ, వాళ్ళ పిల్లనిచ్చిన మామ has gone and met the A I C C incharge, అంటే ప్రభుత్వాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఇక మనకు న్యాయం ఎక్కడి దొరుకుతుంది? కాబట్టి ఇతన్ని ఇతన్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి, నాలుగు గోడల మధ్య ఉంచాలి, because he has violated golden rules. Golden rules అంటాము, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. సో
కాదు సార్, మీరు పిఎస్ దగ్గరికి ఎందుకు వచ్చారు? ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
ఇదే చెప్పడానికి వచ్చాను. అతను ఇమ్మీడియట్గా మీ మీరు బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసి అని నా న్యాయ పోరాటము ముప్పయో తారీఖు నుంచి స్టార్ట్ అయింది, ముప్పై ఒక నవంబర్ నుంచి స్టార్ట్ అయింది. నేను ఫస్ట్ అది జీవో చూడంగానే ఏది అది డీజీపీ గారికి, తర్వాత స్పెషల్ చీఫ్ సెక్రటరీకి ఆ మెమో ఇరవై తొమ్మిది కాల్ ఫర్ చేయండి, అది ఇలాంటి షోస్ పెట్టొద్దు అని. సరే, అది వేరే కేసు, అది అది నడుస్తుంది. మొన్న పదిహేడో తారీఖు వాళ్ళు కౌంటర్ వేశారు, తర్వాత ముప్పై తారీఖు హియరింగ్ ఉంది, అది వేరే కేసు. కానీ ఇక్కడ ఈ సత్య థియేటర్లో సంఘటన జరిగినాక స్టాంపేడ్లో అరెస్ట్ చేయలేదు. అరెస్ట్ చేయకుంటే నేనే మళ్ళీ ఐదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టాను, మళ్ళీ ఆరో తారీఖు ఏడో తారీఖు అట్లా ఏ ఏ arrest Allu Arjun arrest Allu అంటే అప్పటిదాకా సరే, ఇప్పుడు ఇది హై ప్రొఫైల్ కేసు కాబట్టి ప్రాబబ్లీ ముఖ్యమంత్రి గారు కూడా మొత్తం తెప్పించుకున్నాక స్టేట్మెంట్ చేశారు. కానీ నా మొదటి నుంచి నా ప్రయత్నము ఆ ఫ్యామిలీకి, సరే నన్ను ఆ ఫ్యామిలీ తప్పర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే ఇరవై ఐదు లక్షలు ఇస్తా అన్నాడు, ఈవిడ డబ్బా మధ్యాహ్నం వచ్చి మాకు వచ్చే పైసలు పోతున్నాయని కాదు.
ప్రభుత్వంతో ఇప్పిస్తాము అని నేను అందరితోటి మాట్లాడాను. ఇటు పొలిటీషియన్స్ తోటి, రాజకీయవేత్తలతోటి, సామాజికవేత్తలతోటి, మహిళా సంఘాలతో అందరితోటి మాట్లాడితే ఫస్ట్ వారం పది రోజులు తెలంగాణ మొత్తం సమాజం మౌనంగా ఉంది. నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాను ఆ మౌనాన్ని వీడటానికి. తర్వాత మధ్యాహ్నం మళ్ళీ మనకి వచ్చిన స్టేట్ ఫార్మేషన్ ప్రజా దినాలని, దాని తర్వాత అప్పుడు గవర్నమెంట్ మూవ్ చేసింది. ఇప్పుడు ఇప్పుడు చేయవలసింది ఏంటంటే he he has violated bail conditions clearly, so he should be uh, police has to move for cancellation of bail. Move చేసి అతన్ని మళ్ళీ కస్టడీ ఈ ఈ విధంగా పిలిచి సంబంధాలు కాదు. ఇక్కడ క్లియర్గా వినండి, అతన్ని మళ్ళీ బెయిల్ క్యాన్సలేషన్ చేసి దాంట్లోకి తీసుకొని కస్టోడియల్ ఇంటరాగేషన్ చేయాలి. నా demand is to do Allu Arjun custodial interrogation.
High court బెయిల్లో ఉన్నాడు, కస్టడీ ఎలా చేస్తారు?
అవునండి, బెయిల్ క్యాన్సలేషన్ మూవ్ చేయాలి.
అది పోలీసుల పని కదా.
పోలీసులకు పౌరులు చెప్పాలి. ఇప్పుడు విక్టిమ్స్
మీరు ఆల్రెడీ కోర్టులో చెప్పండి, పిటిషన్ వేశారు కదా.
అవు చెప్తున్నాము, ఇక్కడ ఏం జరుగుతుందని దాని గురించి వచ్చాను. మీరు ఎందుకు వచ్చారు? మీరు డ్యూటీ చేయడానికి వచ్చారు, నేను నా డ్యూటీ చేయడానికి వచ్చాను అంతే. ఎవరు పౌరుడు, ప్రతి పౌరుడు డ్యూటీ చేయడానికి అల్టిమేట్గా ఈ దేశంలో న్యాయం అనేది నిలబడాలి. స్వచ్ఛమే జయతి, స్వచ్ఛమే జయతి, స్వచ్ఛమే జయతి.